హలో నమస్తే అండి అందరికీ, welcome back to our channel అత్తాకోడలు వంటలు. పుట్టగొడుగులను చూసారా? నేను బజారు వెళ్ళి వస్తూ వస్తూ దారిలో ఇవి కనిపించినాయండి మార్కెట్ సెంటర్లో. ఇవి పల్లెటూరు వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతూ ఉన్నారండి. అబ్బో, వీటి రేటు చికెన్ మటన్ కన్నా చాలా రేటుగా ఉందండి. ఒక కట్ట వచ్చేసి రెండు వందలు. ఎందుకంటే ఇది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే అరుదుగా దొరుకుతాయండి ఈ పుట్టగొడుగులు. అందుకనే దీనికి చాలా డిమాండ్ అండి. ఇదిగో చూసారా, నేను రెండు కట్టలు తెచ్చుకున్నానండి. ఈ రెండు కట్టలు వచ్చేసి నాలుగు వందల రూపాయలండి. ఇవి నల్ల మట్టిలో దొరుకుతాయండి. నల్ల మట్టిలో పుట్టల మీద ఇవి పుట్టగొడుగులు మొలుస్తాయండి. చేల గట్ల మీద, పొలాల దగ్గర, పొలాలు పుట్టల పుట్టలు ఉంటాయి కదండి పొలాల దగ్గర, ఆ పుట్టల్లో ఇవి మొలుస్తాయండి. ఈ సహజ సిద్ధంగా ఎవరు పండించినవి కాదండి ఈ పుట్టగొడుగులు. వాటంతటికి అవే భూములు భూమిలో నుంచి ఇవి వస్తాయండి. అందుకనే వీటికి చాలా డిమాండ్ అండి. ఎందుకనో తెలియదు కానీ దీనిలో కొన్ని క్యాలరీస్ కూడా ఉంటాయండి. కానీ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే దొరుకుతాయి కాబట్టి ఇవి ఎన్నిసార్లు దొరికితే అన్నిసార్లు మనం తెచ్చుకొని వండుకొని తినొచ్చండి. చికెన్ని పక్కన పెట్టేసి ఈ పుట్టగొడుగు దొరికినన్ని రోజులు మనం తెచ్చుకో తెచ్చుకోవచ్చండి. ఇవి బాగా నీళ్ళల్లో శుభ్రంగా కడగాలండి. కొంచెం సేపు నానబెట్టి ఆ మట్టి అంతా పోయేదాకా ఉంచి అప్పుడు శుభ్రంగా కడుక్కోవాలండి. నల్ల మట్టి ఉంది కదా, ఇలా బాగా నీళ్ళలో నాననివ్వాలి. ఆ తర్వాత వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలను తీసుకొని ఇలా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒక బాండీ తీసుకొని ఆ ముక్కలకి తగినంత నూనెను వేసుకొని ఈ పేస్ట్ చేసిన ఈ పెద్ద ఉల్లిపాయ ముద్దని ఆ నూనెలోకి వేసి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సేపు వేయించుకొని రెండు పచ్చిమిర్చి కూడా కోసుకొని వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం సేపు వేగనిచ్చిన తర్వాత ఈ పుట్టగొడుగు ముక్కలను కూడా ఆ వెల్ పెద్ద ఉల్లిపాయ ముద్దలో వేసేసి ఉప్పు, పసుపు, కళ్ళు ఉప్పు, పసుపు తగినంత వేసి కొంచెం సేపు మగ్గనివ్వాలండి.
మగ్గించిన తర్వాత ఇలా కొంచెంసేపు వాటర్ అంతా బయటకు వస్తుందండి. ఆ వాటర్ వచ్చేంత వరకు కొంచెంసేపు మగ్గనిస్తే సరిపోతుందండి. ఇవి వర్షం పడినప్పుడు, ఉరుములు ఉరిమినప్పుడు ఇవి మట్టిలో నుంచి బయటకు వస్తాయండి. ఇది సీతా సీతాదేవి పెరుగన్నం తిని భూమిలో పాతి పెట్టిందంటండి. అందుకనే దానికి ప్రతీకగా ఈ పుట్టగొడుగులు వస్తాయి అంటారు. మరి మా నాయనమ్మ చెప్పేదండి, అమ్మవారు పెద్ద మనిషి అయినప్పుడు పెరుగన్నం పెట్టారంట. ఆ పెరుగన్నం తినలేక ఆ తల్లి భూమిలో పాతి పెట్టిందంట ఒక గుంట తీసి. అలా పుట్టగొడుగులు తయారైనయని అని పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళండి. నిజమే కాబోలు, కాకపోతే ఎందుకంటారండి, ఇవి ఒక మనిషి ఏ ఎరువు వేసి, ఏ మందు వేసి, ఏ విత్తనం వేసి పండించేవి కాదు కదండి ఇవి. ఇలా అలా ఉప్పు పసుపు వేసింది మగ్గిన తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకొని కొంచెం అర గ్లాసు నీళ్లు పోసుకొని వీటిని ఉడికించాలండి. ముక్క ఉడికేంతసేపు ఈ నీళ్ళని చూసుకుంటూ ఉండాలి, అడుగంటనివ్వకుండా. సరిపోకపోతే కొంచెం వాటర్ వేసుకొని ఉడికించాలండి. ఆ ఉడికిన తర్వాత దీనిలోకి ధనియాల పౌడరు, కొంచెం ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న మష్రూమ్ కర్రీ రెడీ అవుతుందండి. కొంచెం సేపు ఈ మసాలా వేసిన తర్వాత కొంచెం సేపు వండనించి ఒక్క రెండు రెమ్మల కొత్తిమీర వేసుకుంటే పుట్టగొడుగుల కర్రీ రెడీ అవుతుందండి. టేస్టీ టేస్టీగా పుట్టగొడుగుల కర్రీ రెడీ అవుతుందండి. అబ్బో, అన్నంలో తింటూ ఉంటుంటే ఎంత అమోఘంగా ఉంటుందండి. దీని ముందు చికెన్ కూడా సరిపోదండి, చికెన్లు మటన్లు కూడా భలే ఉంటుందండి కూర. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సింపుల్గా ఇంతేనండి పుట్టగొడుగుల కూర, అద్భుతంగా అమోఘంగా ఉంటుంది. చూశారు కదా ఫ్రెండ్స్ పుట్టగొడుగుల కర్రీ. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని subscribe చేసుకోండి. అత్తాకోడలు వంటలు.